Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో మనం రైల్వే జాబ్ అండ్ బెనిఫిట్ గురించి మాట్లాడుకుందాం. రైల్వే జాబ్ వస్తే కనుక శాలరీతో పాటు ఇంకా ఇతర బెనిఫిట్స్ ఏవేవి ఉంటాయి అనేది మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అలాగే ఈ వీడియోలో మీకు చెప్తాను 500 రూపాయలతో 5 కోట్లు సంపాదించడం ఎలా. ఎందుకంటే గైస్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు తప్పకుండా ఒక కసి పెరుగుతుందన్నమాట. ఎలాగైనా ఉద్యోగం సాధించాలి, నేను చదువుతాను, ఎలాగైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం, ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం తప్పకుండా సాధిస్తాను అని మీలో ఒక మోటివేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే గైస్, ఈ ప్రపంచంలో డబ్బుని మించిన మోటివేషన్ ఏదీ లేదు. సో ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది నేను ఏం చెప్పాలని అనుకుంటున్నాను అనేది. ఓకే గైస్, ముందుగా రైల్వే జాబ్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే స్పెషల్గా మనది రైల్వే జాబ్స్ గురించే మీ అందరికీ మోటివేషన్ చేస్తూ ఉంటాను, అలాగే గైడెన్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి సో రైల్వే జాబ్నే నేను ఇక్కడ ఉదాహరణగా తీసుకుంటున్నాను. సో మీలో చాలామందికి తెలిసిన విషయమే, రైల్వే ఉద్యోగం ఒక సెంట్రల్ ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. సో ఓకే, ఎలాగైతే మీకు ఒకవేళ రైల్వే జాబ్ వస్తే కనుక మీకు రైల్వే క్వార్టర్ అనేది ఇస్తారన్నమాట. ఓకేనా? సో ఓకే, ఒకవేళ రైల్వే క్వార్టర్ మీరు తీసుకోకపోతే కనుక హౌస్ రెంట్ అలౌన్స్ అనేది మీకు ప్రతి సంవత్సరం ఇచ్చేస్తూ ఉంటారు. ఓకే, సో ఇదన్నమాట. అలాగే ట్రావెలింగ్ పాసెస్ ఇస్తారు గైస్. ట్రావెల్ చేయడం కోసం మీకు ఒక రైల్వే ఉద్యోగం వస్తే కనుక మీకు ట్రావెలింగ్ పాసెస్ అనేవి ఇస్తారన్నమాట. ఇందులో ప్రివిలేజ్ పాస్ ఉంటాయి. ఓకేనా? అలాగే PTO అని కూడా ఉంటుంది. ఓకే, ప్రివిలేజ్ టికెట్ ఆర్డర్ అని ఉంటుంది అన్నమాట. సో ఇవి ఇస్తారు మీకు. ఫ్యామిలీతో కలిసి ఎక్కడికైనా మీరు హాలిడే ట్రిప్కి వెళ్ళొచ్చు. మొత్తం ఖర్చు అనేది రైల్వేనే భరిస్తుంది అన్నమాట. ఓకేనా? తక్కువ తక్కువ ఖర్చులో రైల్వే భరిస్తుంది. ఓకే, అలాగే కిడ్స్ స్కూల్ ఉంటాయి, రైల్వేకి సంబంధించి కిడ్స్ స్కూల్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ మీరు రైల్వే స్కూల్లో చదివించలేకపోతే ప్రైవేట్ స్కూల్లో కూడా మీరు చదివించుకోవచ్చు పిల్లల్ని. సో దీనికి చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలౌన్స్ అనేది ప్రతి సంవత్సరం ఇస్తారన్నమాట. 2 కిడ్స్ వరకు ఇస్తారు. ఓకేనా? సంవత్సరానికి 27,000 చొప్పున 2 కిడ్స్ వరకు ఇస్తారన్నమాట. ఓకే, దీంతో పాటు రైల్వే కమ్యూనిటీ హాల్స్ ఉంటాయండి. ఏమైనా ఫంక్షన్స్ జరిగితే కనుక, బర్త్డే ఫంక్షన్, మ్యారేజ్ లేక అదర్ ఏవో ఒక ఫంక్షన్స్ జరిగితే కనుక రైల్వే ఎంప్లాయీస్కి ఒక కమ్యూనిటీ హాల్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో హాల్స్లో మీరు ఫంక్షన్స్ అనేవి జరిపించుకోవచ్చు. ఓకేనా? అలాగే రైల్వే హాస్పిటల్స్, హెల్త్ యూనిట్స్ ఉంటాయి. ఏమైనా ప్రాబ్లమ్ ఇష్యూ వస్తే మెడికల్కి సంబంధించి రైల్వే హాస్పిటల్స్ ఉంటాయి. దీంతో పాటు ఒకవేళ రైల్వే హాస్పిటల్స్ ఫెసిలిటీస్ ఏవి లేకపోతే అదర్ ప్రైవేట్ హాస్పిటల్స్తో టైఅప్ అనేది ఉంటుందన్నమాట ఎంప్లాయీస్ కోసం. ఓకేనా? అలాగే రైల్వే కాలనీ ఉంటాయి గైస్.
ఇప్పుడు రైల్వే క్వార్టర్ అని స్టార్టింగ్లో చెప్పాను కదా, యాక్చువల్గా మొత్తం కాలనీ అంటారు, రైల్వే కాలనీ ఉంటాయి. ఆ కాలనీలో మీకు ప్లే గ్రౌండ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, జిమ్ ఉంటుంది, ఫుట్బాల్ గ్రౌండ్ ఉంటుంది, టెన్నిస్ కోర్ట్ ఉంటుంది. ఇలా మీకు చాలా బెనిఫిట్స్ అయితే హెల్త్ పరంగా, స్పోర్ట్స్ పరంగా, అలాగే గ్రౌండ్ పరంగా, ప్లే గ్రౌండ్ పరంగా అన్ని ఫెసిలిటీస్ అనేవి మీకు ఉంటాయన్నమాట ఈ రైల్వే కాలనీస్లో. ఓకేనా? లేదు రైల్వే క్వార్టర్ తీసుకోకుండా రైల్వే కాలనీలో ఉండాలనుకోకపోయినా సరే బయట మీరు ఎక్కడైనా ఉండొచ్చు, మీకు హౌస్ రెంట్ అలౌన్స్ అనేది ప్రతి నెల ఇచ్చేస్తారు. ఓకేనా? దీంతో పాటు లోన్ అమౌంట్ బెనిఫిట్స్ అండి. ఓకేనా? అంటే సపరేట్గా రైల్వేకి సంబంధించి రైల్వే టైఅప్తో కొన్ని బ్యాంక్స్ ఉంటాయన్నమాట. అక్కడ మీకు తక్కువ ఇంట్రెస్ట్కి లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయన్నమాట. వితిన్ 10 lakh వరకు మీకు ఉంటుంది. డిపెండ్స్ ఆన్ సర్వీస్, మీ సర్వీస్ ఎంత ఎక్కువ ఉంటే మీకు లోన్ అనేది అంత ఎక్కువ దొరికే ఛాన్సెస్ ఇక్కడ చాలా ఉన్నాయి. ఓకే, వీటన్నిటితో పాటు ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, అన్నయ్య మీకు పెన్షన్ ఉందా, మీకు పెన్షన్ ఇస్తారా, రైల్వే ఎంప్లాయీస్కి పెన్షన్ ఉంటుందా, మీ రిటైర్మెంట్కి ఎంత అమౌంట్ మీకు లభిస్తుంది అని కొన్ని కామెంట్స్ అయితే నా వీడియోస్ కింద వస్తూ ఉంటాయి గైస్. చూడండి, ఎగ్జాంపుల్గా మాత్రమే మీకు అర్థం అవ్వాలని చెబుతున్నాను. ఒక లంసంగా నాకు రిటైర్మెంట్కి 2 కోట్ల రూపాయలు అయితే దొరికే ఛాన్సెస్ ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అలాగే నాకు పెన్షన్ అనేది ఉండదు. I mean NPSలోకి వచ్చేసాం, నేషనల్ పెన్షన్ సిస్టమ్ అనమాట ప్రెజెంట్. దీని తర్వాత కొత్తగా ఒక UPS అని కూడా ఇంకా యాడ్ అవుతుంది. దీని గురించి మీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. ప్రెజెంట్ అయితే NPS గురించి మీరు తెలుసుకోండి. ఈ NPSలో ఏంటంటే రిటైర్మెంట్ టైంకి ఒక 2 కోట్లు తయారయ్యింది అనుకుందాం. మన రిటైర్మెంట్ ఫండ్ 2 కోట్లు తయారైంది అనుకుందాం. ఆ 2 కోట్లలో 60% అనేది నాకు రిటైర్మెంట్ రోజే ఇచ్చేస్తారు, నా అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఓకేనా? అలాగే మిగతా 40% ఏదైతే అమౌంట్ ఉందో అది వాళ్ళు ఎక్కడైనా షేర్ మార్కెట్లో లేదో ఎక్కడో పెడతారన్నమాట. దాని ద్వారా వచ్చే ఇంట్రెస్ట్నే మనకి పెన్షన్ రూపంలో లభిస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒక విధంగా పెన్షన్ ఉన్నట్టే. ఉదాహరణకి 2 కోట్ల రూపాయల్లో 60% వచ్చేసి నాకు ఇచ్చేస్తారు, మిగతా 40% వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంచుకుని వాళ్ళు ఎక్కడో షేర్ వాళ్ళ ఇష్టం అది, ఓకేనా, ఎక్కడో పెట్టి దాని ద్వారా వచ్చే ఇంట్రెస్ట్ని మనకి పెన్షన్ రూపంలో ఇస్తారు. ఓకే, మరి మనకి ఏమైనా జరిగితే ఈ 40% సంగతి ఏంటన్నా అంటే కనుక, ఒకవేళ ఎంప్లాయీకి ఏమైనా జరిగితే ఈ 40% అనేది మొత్తం ఒకేసారి ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేస్తారన్నమాట. క్లియర్? ఒక విధంగా పెన్షన్ ఉన్నట్టే. ఓకేనా? సో ఇదన్నమాట. దీంతో పాటు ఇప్పుడు మీరు 500 రూపాయలతో 5 కోట్లు సంపాదించడం ఎలా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సింపుల్ గైస్, ఈ 500 రూపాయలు నేను ఎందుకు అని అన్నానంటే, ఇప్పుడు ప్రజెంట్ ఎనీ గవర్నమెంట్ జాబ్స్కి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే కనుక ఫీజు వచ్చేసి 500 రూపాయలనే నడుస్తుంది. యాక్చువల్గా ఈ 500 రూపాయల్లో మీ అప్లికేషన్ 100 రూపాయలు మాత్రమే ఫీజు తీసుకుని మిగతా 400 రూపాయలు అనేది మీకు రిఫండ్ ఇచ్చేస్తూ ఉంటారు. యాక్చువల్గా 100 రూపాయలతో 5 కోట్లు ఎలా సంపాదించాలి అనేది మీకు ఇప్పుడు చెబుతాను అనమాట. సింపుల్. ఒకవేళ మీ ఏజ్ 18 to 30 years లోపు ఉంటే కనుక, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీ ఏజ్ 18 to 30 years ఉంటే కనుక తప్పకుండా క్లియర్ కట్గా ఈ వీడియో చూడండి, ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమైపోతుంది. ఓకే, సో ఓకే 18లో ఒక 2 years ఇంకా ప్లస్ చేసేద్దాం. ఓకేనా, ఎంజాయ్ చేయండి. 20 to 30 10 years. ఈ 10 years మధ్యలో మీరు ఏం చేయాలి అంటే కనుక 3 సంవత్సరాలు కష్టపడాలి, ప్రిపరేషన్ చేయాలి. ఎలా, ఎందుకన్నా 3 సంవత్సరాలు ప్రిపరేషన్ ఎందుకన్నా అంటే, మీరు ఒకవేళ 20లో ప్రిపరేషన్, I mean ఒక గవర్నమెంట్ ఉద్యోగం నేను సాధించాలి అని తెలుసుకోవడానికే మీకు 2 సంవత్సరాలు పట్టేస్తుంది అన్నమాట. ఈ 18 నుంచి 20కి వస్తారు కదా, ఈ 2 years మీకు ఒకవేళ ఆ లైన్కి వెళ్తే, I mean చాలామంది చాలా రకాల చాలా వైపులకి వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. ఏ అడ్డదిడ్డ దారుల్లోకి వెళ్తూ ఉంటారు. సరైన దారిలో ఎవరు వస్తారు? నేను ఒక గవర్నమెంట్ ఉద్యోగం లక్ష్యంగా పెట్టుకున్న వాళ్ళు మాత్రమే సరైన దారిలోకి వస్తూ ఉంటారు అన్నమాట. ఓకేనా? సో ఇలా మీరు 2 years అయితే మీకు పడుతుంది. ఓకే, ఆ తర్వాత 20 తర్వాత ఇంకో 3 సంవత్సరాలు మీకు ఆ గవర్నమెంట్ ఉద్యోగం గురించి తెలుసుకోవడానికి టైం పట్టేస్తుంది. ఏం చదవాలి, ఎలా చదవాలి, ఎక్కడ చదవాలి, ఏ బుక్స్ చదవాలి, అసలు ఈ ఉద్యోగం గురించి ఏంటి అనేది తెలుసుకోవడానికే మీకు 3 సంవత్సరాలు పట్టేస్తుంది అన్నమాట. అర్థమవుతుందా? ఈ 3 సంవత్సరాల లోపు, ఈ 3 సంవత్సరాల్లో మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. లైక్ ఒక జాబ్కి కావాల్సిన ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటి అని తెలుసుకుంటారు. ఓకేనా? ఆ తర్వాత సిలబస్ ఏంటి, ఎలా చదవాలి అనేది తెలుసుకుంటారు. కోచింగ్ చేయాలా వద్దా అనేది తెలుసుకుంటారు. కోచింగ్ చేస్తే ఎలా, కోచింగ్ చేయకపోతే ఎలా ప్రిపరేషన్ చేయాలి అనేది తెలుసుకుంటారు. సో ఇలా చాలా విషయాలు మీరు ఈ 3 సంవత్సరాల్లో తెలుసుకుంటారు అన్నమాట. మొత్తానికి మీకు 23 సంవత్సరాలు వచ్చేసరికి మీరు రెడీ అయిపోతారు ఒక గవర్నమెంట్ ఉద్యోగం కోసం. ఒక సీరియస్ ఆస్పిరెంట్గా మీరు రెడీ అయిపోతారు అన్నమాట. ఓకేనా? ఆ తర్వాత మీరు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. నోటిఫికేషన్స్ కోసం ఎదురు చూడకుండా ప్రిపరేషన్ చేస్తూ ఉండండి. ఏదో ఒక చిన్నదో పెద్దదో గవర్నమెంట్ ఉద్యోగం తప్పకుండా సాధిస్తారు. ఓకేనా? అది రైల్వేనే కాదు, ఎనీ గవర్నమెంట్ ఉద్యోగం చిన్నదో పెద్దదో తప్పకుండా మీరు సాధిస్తారు. అది లెవెల్ 1 to level 2 level 10 వరకు ఏదో ఒక తప్పకుండా వస్తుంది. ఇక్కడ ఎవరికి రాదు అంటే కనుక ప్రిపరేషన్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇక్కడ సక్సెస్ అనేది సాధించలేరు. ఏమో వాళ్ళకి వేరే సక్సెస్ ఇంకా ఏదో రాసిందో ఏమో వాళ్ళ తలరాతకి, బట్ గవర్నమెంట్ ఉద్యోగం మాత్రం రాసి ఉండదు అన్నమాట. సో ఇది మ్యాక్సిమం ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందండి ఇది. సో ఇక్కడ మీరు చేయాల్సిందంతా ఏంటి, 500 రూపాయలతో 5 కోట్లు ఎలా సంపాదిస్తారు అంటే గనక, ఇన్ ప్రెజెంట్ ఒకవేళ మీకు 2025లో ఏదో ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అనుకుందాం, ఓకేనా. సో మీ సర్వీస్ ఇంకా ఎంత ఉంటుంది అక్కడ, 30 సంవత్సరాలు వేసుకుందాం, ఉదాహరణకి చెబుతూ ఉన్నాను అన్నమాట. మీ సర్వీస్ ఎంత చేస్తారు మీరు, 30 సంవత్సరాల సర్వీస్ అయితే ఉంటుంది. సో 2025లో జాయిన్ అయితే గనక రిటైర్మెంట్ ఎప్పుడో 30 సంవత్సరాల తర్వాత అవుతారు. సో అప్పటికి నేను జస్ట్ ఇది 5 కోట్లని చెప్పాను, ఆ టైంకి మీకు రిటైర్మెంట్కి 10 కోట్లు కూడా దొరకవచ్చు, ఓకేనా. సో ఇదన్నమాట, అందుకే చెప్తున్నాను చదవండి, ఓకే. అండ్ అలాగే ఈ వీడియో మీకు పక్కా మోటివేషన్ అవుతుంది, ఎందుకంటే డబ్బుని మించిన మోటివేషన్ ఇంకొకటి లేదు. ఇదన్నమాట. సరైన దారిలో నిజాయితీగా ఒక 5 కోట్లు సంపాదించాలి అనుకుంటే కనుక గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపరేషన్ అయిపోండి, ఓకేనా. సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను, అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.